ఏకకాలంలో రెండు పక్షాలతో భారత ప్రభుత్వం తలపడుతున్నది. ప్రధాని నరేంద్ర మోదీ తన రాజకీయ జీవితంలో తొలిసారి ఇద్దరు శత్రువులతో తలపడుతున్నారని పొలిటికల్ కమెంటేటర్ కేబీ జంధ్యాల అన్నారు. దేశంలోని విచ్ఛిన్నకర ఓట్చోరీ మూకతో మరోవైపు అగ్రరాజ్యంతో ద్విపక్ష యుద్ధం చేస్తోంది. అమెరికా చేస్తున్న ఎగుమతి సుంకాల దాడిలో చాలా అంతరార్థాలున్నాయి. మన దేశంలో ప్రస్తుతం ప్రతిపక్షాలు చేస్తున్న ఓట్చోరీ గద్దీ చోర్ దొంగదాడి వెనుక అమెరికా గూఢచార సంస్థ CIA భారీ కుట్ర ఉన్నది. బంగ్లాదేశ్లో అవామీ లీగ్ ప్రభుత్వాన్ని కూలదోసేందుకు ఇస్లామిక్ ఉగ్రమూకలకు జెన్జెడ్ రెవల్యూషన్ నినాదాన్ని సమకూర్చిన CIA మన దేశంలోని మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూల్చేందుకు ఓట్ చోరీ ఎలక్షన్ కమిషన్ నినాదాన్ని, ఓట్ చోరీ గద్దీ చోర్ ఆందోళన నినాదాన్ని సృష్టించింది. ఉపరాష్ట్రపతి ఎన్నిక, ఓట్ చోరీ గద్దీ చోర్ ఆందోళన వెనుక చాలా ప్రమాదకరమైన కుట్ర ఉన్నది. బంగ్లాదేశ్ పరిణామాలను, ప్రస్తుతం మన దేశంలో జరుగుతున్న పరిణామాలను, అమెరికా సుంకాల యుద్ధాన్ని కలిపి చూస్తే అసలు కథ అర్థమవుతున్నది. బీహార్, అస్సాం సహా దేశంలోని అనేక రాష్ట్రాల్లో దశాబ్దాలుగా అక్రమంగా నివసిస్తున్న అక్రమ వలసదారులను, చొరబాటుదారులను కేంద్ర ఎన్నికల కమిషన్ గుర్తించే పనిలో పడటంతో ప్రతిపక్షాలు అసలు కుట్రకు తెరలేపినాయి. రోహింగ్యా ముస్లింలు సహా ఇతర బంగ్లాదేశ్ అక్రమ వలసదారుల విషయంలో కేంద్ర ప్రభుత్వం చాలా కాలంగా చర్యలకు ఉపక్రమించింది.